యవ్వన కాలం చాలా విలువైంది. యవ్వన కాలం చాలా విలువైంది. ఒక స్కాలర్ చెప్పాడు, యవ్వన కాలం అనేది మాట వినదు, కోతి లాంటిది, ఇది ఎక్కడికక్కడికో ఎగురుతూ ఉంటుంది, ఒక దగ్గర ఉండదు, ఎగురుతూ ఉంటుంది, నిలకడగా ఒక దగ్గర ఉండదు అన్నాడు. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. యవనస్తులు బలవంతుని చేతిలో బాణాలు అన్నాడు. ఆమేన్. గట్టిగా హుషారుగా. అతను స్కాలర్ అయి ఉండొచ్చు, దేవుని వాక్యం చెప్తుంది యవనస్తులు బలవంతుని చేతిలో బాణాలు అన్నాడు. దైవ సేవకుడైన ఏసన్న గారి చేతిలో మా యవ్వన కాలంలో ఆయన చేతిలో దొరికాం మేము. ఏసన్న గారి చేతిలో దొరికాం. ఒక్కటి మాత్రం చెప్పగలను, గుండె మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలను, నా యవ్వన కాల బలమంతా దేవుని సేవలో వాడానని ధైర్యంగా చెప్పగలను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యవ్వన కాల బలమంతా దేవుని సేవలో వాడే వాడానని ఒక ధైర్యంగా నేను చెప్పగలను. మీ యవ్వన కాలం రేపు మీరు యవ్వన కాలం తర్వాత, యవ్వన కాలం వెళ్ళిపోయిన తర్వాత మీరు అలా చెప్పగలరా? చాలా మంచి మీకు అవకాశం. యవ్వన కాలంలో దేవుని కొరకు బలిష్టమైన బలమైన చేతిలో మీరు బాణాల్లాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ చెప్తుంది, యవనస్తులు దేని చేత తన నడకను శుద్ధి చేసుకుందురు? వాక్యము చేతనే కదా. మీ బైబిల్ ఒకసారి పైకి చూపిస్తారా? చూడాలని ఆశగా ఉంది. ఆహా, ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులందరూ ఇక్కడికే వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంది. ఐశ్వర్యవంతుల పిల్లలందరూ ఇక్కడే ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. యవ్వన కాలం చాలా విలువైంది. నేను ప్రతిసారి చెప్తాను, ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు. ఎన్నిసార్లు అయినా దీన్నే చెప్పాలనిపిస్తుంది. బైబిల్లో యవ్వన కాలం ఎందుకు విలువైందంటే, మొట్టమొదటి ఆదాము మొట్టమొదటి ఆదాము పుట్టటమే యవ్వన కాలంలో పుట్టేశాడు. తనకు బాల్యం లేదు. మొట్టమొదట ఆదాము చిన్న పిల్లవాడుగా ఉండి తర్వాత యవ్వన కాలం అతనికి రాలేదు. పుట్టటమే యవ్వన కాలంలో పుట్టేశాడు మొదటి ఆదాము. రెండవ ఆదామైన ప్రభు యేసుక్రీస్తు బాల్యం ఉంది, యవ్వన కాలం ఉంది, వృద్ధాప్యం లేదు. కరెక్ట్గా ముప్పై మూడున్నర సంవత్సరంలో తన రక్తాన్ని, తన ప్రాణాన్ని సజీవ యాగముగా, సర్వాంగ హోమముగా తన ప్రాణాన్ని మన కొరకు దారబోశాడు.
ఇద్దరు ఆదాములు ఉన్నారు. ఒక ఆదాము అవిధేయుడు, ఒక ఆదాము విధేయుడు. అవిధేయత ద్వారా మరణం వచ్చింది, విధేయత వలన నిత్య జీవం సంప్రాప్తమైంది. యవ్వన కాలంలో అవిధేయత విధేయత రెండు చాలా ఒకదానికొకటి ఫైట్ చేస్తూ ఉంటాయి. యవ్వన కాలంలో ఒకదానికొకటి ఫైట్ చేస్తూ ఉంటాయి, విధేయత అవిధేయత. తల్లిదండ్రులకి విధేయత చూపించని యవనస్తులు ఉంటారు, విధేయత చూపించిన పిల్లలు ఉంటారు, లోబడే పిల్లలు ఉంటారు, అవిధేయులు ఉంటారు. ఇస్సాకు ఇస్సాకు తన తండ్రి చేతులు కాళ్ళు కట్టేసి బలిపీఠం మీద పెడుతుంటే మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్న తండ్రికి లోబడ్డాడు. ఇస్సాకు విధేయుడు అని బైబిల్లో రాసింది. ఈరోజు మీరు మీ తల్లిదండ్రులకి విధేయత చూపిస్తున్నారా? యవన కాలంలో అతను వాళ్ళ నాన్నని, వృద్ధాప్యంలో ఉన్న నాన్నని ఇస్సాకు అక్కడి నుంచి కొట్టి పారిపోవచ్చు, కానీ అతను లోపడటం వలన ఇస్సాకు విధేయుడు అని బైబిల్లో ఉంది. అతనికి తెలుసు, అతనికి తెలుసు అతను ఎందుకు లోబడ్డాడో తెలుసా? అతన్ని పుట్టించిన దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలిగిన వాడు, మృతులు సైతం సజీవులుగా లేపగలిగిన దేవుడని ఆ అతనికి తెలుసు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని తెలుసు గనుక నేను మరణించిన బూడిదైపోయినా నేను నన్ను పుట్టించిన దేవుడు నన్ను మృతుల్లోంచి లేపగలడు, మరలా మా నాన్నకి అప్పగించగలడు, నేను విధేయత చూపించాలి అని తను విధేయత చూపించాడు. బైబిల్ కొత్త నిబంధనలో ఉంటుంది, అతడు మరణించి తిరిగి లేచాడని రాసి ఉంటుంది. తను విధే విధేయత చూపించినప్పుడే అతను మరణించినట్లు. అతను బైబిల్ వాక్యం ప్రకారం దేవుడు కూడా చెప్తున్నాడు, నువ్వు నన్ను నీవు నాకు భయపడే వ్యక్తివి, నీ బిడ్డను నాకు ఇచ్చావు అన్నాడు. ఇస్సాకు విధేయుడు అని రాసింది. ఇద్దరు యవనస్తుల్ని మీకు ఈరోజు టూకీగా ఒక ఒక యవనస్తుడిని ఒక యవనస్తురాల్ని ఇద్దరిని మీకు మీ కళ్ళ ముందు పెట్టి ఇద్దరు యవనస్తుల్ని మీ ముందు పెట్టబోతున్నాను. యవ్వన కాలంలో యవ్వన కాలంలో ఉన్న యోసేపు, యవ్వన కాలంలో ఉన్న యోసేపు తను శోధించబడ్డాడు. శోధించబడి పాతాళానికి తొక్కే వేయాలని ఎంతో కాలం నుంచి ప్రయత్నించి ఒకరోజు ఒంటరిగా ఉన్నప్పుడు పట్టుకుంది. పట్టుకుంటే అతను నేను చెప్పిన మాట విను అని యజమానురాలు చెప్పినప్పుడు ఆ యవనస్తుడు ఒకటే మాట చెప్పాడు, ఒకటే మాట చెప్పాడు, నేను దేవునికి భయపడే వ్యక్తిని. అందరు చెప్పండి, నేను చెప్పిన మాట చెప్పండి, నేను దేవునికి భయపడే వ్యక్తిని. ఎలా తెలుసు?
చిన్ననాడు తల్లిదండ్రులు చెప్పిన వాక్యం అతని గుండెల్లో ఉంది కనుక, నేను దేవునికి భయపడే వ్యక్తిని, నేను ఇంకొక భార్యని ముట్టుకొని దేవునికి విరోధమైన పాపము నేను చెయ్యను. ఇంకొకటి భార్య అయినా పెళ్లి కాకముందు కాలేజీలో ఉన్నప్పుడు బాయ్ ఫ్రెండ్ లేకపోతే పెద్ద సమస్య, గర్ల్ ఫ్రెండ్ లేకపోతే వాడికి ఎవడో వాడు అసలు నీ మనిషివేనా, నువ్వు కాలేజీ చదువుతున్నావా అని మిమ్మల్ని అటువంటి ట్రాప్లోనికి దించి మిమ్మల్ని ఏదో మిమ్మల్ని నాశనం చేయాలని రకరకాల ప్లాన్లు వేస్తారు. మనం ఎవరో తెలుసా? దేవునికి భయపడే వ్యక్తి. మనము దేవునికి విరోధమైన, చెప్పండి ఆ మాట చెప్పండి, దేవునికి విరోధమైన పాపము చెయ్యకూడదు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. మీరు ఆమేన్ అంటే దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఆమేన్. మీరు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, పాపంలో కావాలని ఎవడు చేయరు. వయస్సు ఉరవడి అంటారు. ఒక ప్రవాహానికి ఎవడు ఎదురు నిలబడకూడదు, కొట్టుకొని పోతారు. దాన్ని ప్రవాహం యొక్క ఉరవడి అంటారు. ప్రవాహానికి ముందు ఎవడు నిలబడలేడు. వయస్సు ఉరవడి కూడా అంతే. నా వయసు మాట వినలేదు అంటారు. వయసు వయసును బట్టి నేను నేను నా వయస్సు నా నన్ను ఇలా ఈ ఇటువంటి పాపను నెట్టివేసిందని మాట్లాడేవాళ్ళు కోకొల్లలుగా ఉంటారు. కానీ అతను అన్నాడు, యవనస్తుడు ఇదే మాట అన్నాడు. ఇదే మాట అని అతను తప్పించుకొని అక్కడి నుంచి పారిపోయి నిందలు అనుభవించడానికి ప్రయ నిందలు అనుభవి నిందలు పడతాయని తెలిసి కూడా నింద పడినా పర్వాలేదు, నేను పవిత్రతను కాపాడుకోవాలన్నాడు. నిందలు రావచ్చు, మనం చేయని పనికి నిందలు వస్తాయి. నింద అనేది మనం చేయని దానికి వచ్చేదాన్ని నింద అంటారు. నింద కోకొల్లలుగా రావచ్చు. అర్థమైందా? అపవిత్రతను మనం చెడు చెడ్డ యోసేపుకి అలా చేసినందుకు అతని పేరు సాక్ష్యం చెడిపోయింది. సాక్ష్యం చెడగొట్టచ్చు, పవిత్రతను పోగొట్టుకోకూడదు. అది దేవునికి మనకున్న ఉన్న ఒక మంచి దేవునితో మనకున్న ఒక సంబంధం, అది పవిత్రతను పోగొట్టుకోకూడదు. నేను సేవకు వచ్చేటప్పుడు మా అమ్మ నాకు చెప్పిన మాట, నాయనా అందరూ చక్కగా సేవ చేస్తున్నావు అని అందరూ చెప్తున్నారు, దేవునికి నీకు దేవుడు చెప్పాలి నిన్ను గురించి ఒక సాక్ష్యం అన్నాడు. దేవుడు చెప్పాలి మన పవిత్రతను కాపాడుకున్నామో లేదో అని. మనుషులు కళ్ళు కప్పొచ్చు, మనుషులకు మోసం చేయొచ్చు, మనుషుల్ని మనం మనుషుల ముందు నటించవచ్చు పరిశుద్ధంగా ఉన్నట్లుగా, కానీ హృదయాంతరంగం మనల్ని నేరారోపణ చేస్తుంది. అతను పవిత్రతను కాపాడుకున్నాడు కనుకనే చెరసాల్లో కూడా హ్యాపీగా ఉన్నాడు. ఒకరోజు అతను ఉన్నతమైన స్థితికి ఎదిగిపోయాడు. ఎంత స్థితికి ఎదిగాడో తెలుసా? ఐగుప్తుని రూలింగ్ చేయగలిగిన స్థితికి, అంత దాన్ని మొత్తాన్ని నడిపించగలిగిన ఒక ఉన్నతమైన స్థితికి అతను ఎదిగిపోయాడు.
ఆ దేశంలో అతనికి తెలియకుండా చెయ్యి కాలు కదిలీకుండా ఉన్నంత స్థితికి యోసేపు ఎదిగాడు. మీరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా, ప్రపంచంలో ఏ స్థలంలో ఉన్నా ఒక ఉన్నతమైన స్థితికి రావాలంటే తల్లిదండ్రులు చిన్నప్పుడు చెప్పి ఈ వాక్యాలు మీ హృదయంలో పెట్టుకుంటే మీరు పొరపాటున పాపానికి చోటు ఇవ్వకుండా దేవునికి భయపడే యవనస్తులే అయితే నిశ్చయముగా ఒకరోజు రాబోతుంది, ఉన్నతమైన స్థితికి రాబోతుంది. మీ మీద నిందలు వేసిన వాళ్ళు మీ దగ్గరకు వచ్చి నమస్కరించి సాష్టాంగపడి మీకు దండం పెట్టే స్థితి ఒకరోజు వస్తుంది. ఒక యవనస్తుడి జీవితంలో జరిగిన సంభవాన్ని చెప్పాను, దీన్ని పక్కన పెట్టేయండి. ఒక యవనస్తురాలు గురించి చెప్తున్నాను, బాగానండి. ఒక యవనస్తురాలు, అతను ఎవరు అతను ఎవరు ఎవరి ఎవరి బిడ్డ తెలుసా? అల్లరి మోక అల్లరి మోకతో తిరిగే అల్లరి మోకతో తిరిగే ఇశ్రాయేలు ప్రజలలో వేశ్యకు పుట్టాడు అని వేశ్యకు పుట్టాడని యెఫ్తా నీ ఆస్తి భాగం ఇవ్వకుండా బయటికి తరిమేసిన వ్యక్తి యెఫ్తా. తనకు ఒక్కగానొక్క కుమార్తె అండి. మగ సంతానం కానీ తర్వాత స్త్రీ ఇంకా ఆడపిల్ల కానీ అతనికి లేదు. ఒక్కటే ఒక ఒకటే ఒక అమ్మాయి, ముద్దుగా గారాబంగా పెంచుకున్న గారాల పట్టిగా నన్ను అనొచ్చు, అంత చక్కటి అమ్మాయి, ఒకే అమ్మాయి. ఆ అమ్మాయి చాలా భక్తిగా పెంచుతున్నాడు అతను. వీళ్ళందరూ ఇశ్రాయేలీలకి ఎప్పుడు అపజయం వస్తూ ఉంటే ఎవరో చెప్పారు, అల్లరి మోకతో తిరుగుతూ ఒక గుంపు జనాంగాన్ని రెడీ చేసుకున్నాడు ఇతను యెఫ్తా, మనం అతను తీసుకుని వస్తే మన ఇశ్రాయేల్ ప్రజలకి మనకు జయం కలుగుతుంది అన్నప్పుడు, జయం కలుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ వచ్చి యెఫ్తా దగ్గరికి వచ్చి మనకు జయం కలగాలంటే నువ్వు రావాలి అని. సరే వస్తానన్నాడు. అతను దేవుని మందిరంలోకి వెళ్ళి ఒక మొక్కుబడి చేశాడు. ఏమని మొక్కున్నాడు తెలుసా? నేను నా దేవుని ప్రజ దేవుని కొరకు వెళుతున్న దేవా, నీ పక్షాన్ని నేను వెళ్తాను. జయము కలిగిందంటే నేను తిరిగి వచ్చినప్పుడు నా ఇంటి ముందు నాకు ఎవరు ఎదురొస్తారో వాళ్ళని నీకు అర్పణగా ఇచ్చుకుంటానని మాట ఇచ్చాడు. ఎవరో తెలుసా? ఒక వేశ్యకు పుట్టిన వ్యక్తి యెఫ్తా. అతన్ని తరిమి వేశారు, ఆస్తి కూడా పంచకుండా తరిమి వేశారు. అతన్ని తరిమి వేసిన అతని వ్యక్తి దేవునితో ఒక మొక్కుబడి చేశాడు. యుద్ధానికి వెళ్ళాడు, దేవుడు జయాన్ని ఇచ్చాడు. విజయోత్సవంగా తిరిగి వస్తున్నాడు. విజయోత్సవంగా తిరిగి వస్తుంటే ఆ ఒక్కగానొక్క కుమార్తె మా నాన్న తిరిగి వస్తున్నాడని వాయిద్యాలు పెట్టి, మ్యూజిక్లు పెట్టి, అన్ని సంగీతాలు పెట్టి, అన్ని సంగీతాలు పెట్టి వాళ్ళ నాన్నకి ఎదురుపోతామని ఎదురెళ్ళింది. ఎదురెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న, అమ్మా ఎంత పని చేసావే, ఎంత పని చేసావంటే, ఏం చేసావు నాన్న చెప్పు, ఏం చేసావు నాన్న, ఏం చేసావు చెప్పు. దేవుడికి ఒక మాట ఇచ్చానమ్మా, తొందరగా చేయి నాన్న. దేవుడికి ఇచ్చిన మాట, దేవునికి ఇచ్చిన మాటని వెనుక తీసుకోవద్దు, చెయ్యి అంటే ఏమిచ్చావు నాన్న దేవునికి మాట, ఏమిచ్చావు దేవునికి? నాకు ఎవరు ఎదురొస్తే వాళ్ళను దేవునికి అర్పణగా, దేవునికి నేను బలిగా అర్పించేస్తానని మాట ఇచ్చానమ్మా అంటే, ఆ కుమార్తె చెప్పిన మాట, నాన్న తొందరగా పనిచేయి, నన్ను దేవునికి ఇచ్చి, నన్ను దేవునికి ఇచ్చి పర్వతముల మీదకి వెళతాను. పర్వతం మీద, పర్వతం అంటే దేవుని మందిరం, పర్వతం మీదకి వెళ్తాను, నన్ను నేను శుద్ధి చేసుకుంటాను, పరిశుద్ధపరచుకుంటాను, పవిత్రపరచుకుంటాను, వస్తాను, నన్ను దేవునికి అర్పణగా ఇచ్చేసేయని. ఈరోజు ఇటువంటి కుమార్తెలు మాకు కావాలి, ఇలాంటి యవనస్తులు బిడ్డలు మాకు కావాలి, ఇలాంటి వాళ్ళు Hosanna మినిస్ట్రీలో సేవ చేసేదానికి కావాలి. ఇలాంటి ఇలాంటి వాళ్ళు మేము నిలబడిన స్థలంలో రాబోయే రోజుల్లో ఇక్కడ మీలో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ వచ్చి నిలబడి దేవుని సేవ చేయాలి. మీలో చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. మనోనేత్రాలతో చూస్తున్నాను, కనబడుతున్నాయి. మీలో ఉన్నవాళ్ళు నాయకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, రాబోయే రోజులు ఇక్కడ నిలబడే వాళ్ళు ఉన్నారు. నీ యవన కాల జీవితాన్ని ప్రభుకి అర్పించుకోగలిగితే ప్రపంచాన్ని చేతిలో దేవుడి పెట్టగలడు. వరల్డ్ ప్రపంచాన్ని నీ ద్వారా మన భారతదేశాన్ని రక్షించగలడు. నాయకులు ఎదుట నిలబెట్టగలడు, రాజులు ఎదుట నిలబెట్టగలడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలడు. ఆ రోజుల్లో ఇదే మాటలు దైవ సేవకులు యేసన్న గారు చెప్పినప్పుడు మేము ఆయన మాటకు లోబడి కుటుంబాలను వదిలిపెట్టి ఆ యెఫ్తా కుమార్తె ఎలాగా అర్పించుకుందో, ప్రాణాత్మ ప్రాణాత్మ శరీరాలు అర్పించుకుందో, అలాగే మేము మా జీవితాన్ని సమర్పించుకుని దేవుని సేవకు వచ్చేసాం. ఈరోజు ఇదిగో బిడ్డలు చూడండి, చూడండి ఇక్కడ చూడండి, యెఫ్తా కుమార్తె లాంటి బిడ్డలు ఇక్కడ ఉన్నారు చూడండి. ఒకప్పుడు మీలాగా అక్కడ కూర్చున్న వాళ్ళే ఈరోజు ఇక్కడ చూడండి, యవన కాలాన్ని అర్పించుకొని సేవ కొరకు వచ్చేసారు. ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా దేవుని కొరకు నిలబడే బిడ్డలు చూడండి, ఇక్కడ చూడండి. మీలో కూర్చొని ఒకరోజు యవన ఇలాంటి యూత్ మీటింగుల్లో వాక్యం విన్న వాళ్లే ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చోన్నారు చూడండి. అదిగో అక్కడ చూడండి, ఇదిగో అటుపక్క చూడండి, ఎంతమంది సేవకులు ఉన్నారు. మీలాగా మేము అక్కడ కూర్చున్న వాళ్ళమే. ఇది మంచి అవకాశం.
ఇది మంచి అవకాశం. ఇప్పుడు మీరు ఇదిగో సియోనులో చేరుటకు ఇదే సమయం. ఉన్నతమైన కాలింగ్, హై కాలింగ్, ఉన్నతమైన పిలుపు, సేవా పిలుపు కలిగి ఈ యవన కాలంలో మీరు దేశం కొరకు, దేవుని కొరకు, మన ప్రజల కొరకు, మన ప్రజలు నశించిపోతున్న ఆత్మల కొరకు మీ ప్రాణాత్మ శరీరాలు అర్పించుకొని సేవకి రాగలిగే ఉన్నతమైన ఈ స్థలం Hosanna మందిరము. మీకు ఇటువంటి ఉన్నతమైన పిలుపు దైవ సేవకుడిగా నేను ఇస్తున్నాను. రండి, బలిష్టమైన బలమైన చేతిలో సేవ చేయడానికి మీలో ఎంతమందో ఉన్నారు. మీ పిలుపుని మీరు నిర్లక్ష్యం చేయబాకండి. దేవుడు మీతో మాట్లాడిన మాటలు మీరు పెడచెవిన పెట్టకండి. దేవుడు నీతో మాట్లాడి దేవుడు పిలిస్తే ఆ పిలుపుకు లోబడి ఉన్నతమైన సేవకు నువ్వు వస్తే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా వాడుకొని నీ ద్వారా యోసేపుని ఆ దేశాన్ని నడిపించగలిగినట్లుగా నీ ద్వారా మన భారతదేశాన్ని క్రీస్తు రాజ్యముగా స్థాపించగలిగే ఒక నాయకుళ్ళుగా, మిమ్మల్ని నాయకురాళ్ళుగా మిమ్మల్ని లేపి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.